అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం మైలారం పల్లి గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆ గ్రామానికి చెందిన దళిత మహిళ నాగమ్మపై అగ్రకుల వ్యక్తులు కొడవలితో దాడి చేసిన ఘటనపై ఎస్పీకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగమ్మ వీపుపై తీవ్రమైన రక్తగాయాలు అయ్యాయని, బాధితురాలు మూడు నెలలుగా న్యాయం కోసం ఉరవకొండ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా కేసు నమోదు చేయకుండా పోలీసులు నిందితులకు వత్తాసు పలుకుతున్నారని మీడియాతో వాపోయారు. ఈ నేపథ్యంలో బాధితురాలితో కలిసి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు నేరమెట్ల ఎల్లన్న, మీనుగా రామాంజనేయులు ఈరోజు జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశామని, ఆమెకు న్యాయం జరిగేలా చూస్తామని తెలియజేశారు. అలాగే దళిత మహిళపై దాడి చేసిన నిందితులపై తక్షణం ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
చెప్పు.
నా పేరు గంగమ్మ సార్. నన్ను ఒంటరిదాన్ని ఒకదాన్ని ఉన్నికోకుండా నేను ఒంటరి మహిళను.
కిందికి పెట్టుకో అట్లా అట్లా.
నేను ఒకటే ఉండేది ఒంటరి మహిళ. మా అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళు పెళ్ళాన్ని లైఫ్ అయిపోయినారు. వాళ్ళు నా ఊరూరిన గొడవ పెట్టుకొని రాత్రి పదకొండు అయినా ఇడిచిపెట్టుకోకుండా ఉన్నారు. రెండు మూడు సార్లు కొట్టినారు. వాళ్ళు కొట్టినా కానీ నన్ను ఏమి మా వాళ్ళు కానీ ఏంది కొట్లాడకూడదు, ఇంటి పక్కన ఒకటే ఉంటావు, ఏంది ఇంటి పక్కన నువ్వు ఒకటినే ఉంటావు కదా, ఏంటి గొడవ పెట్టుకోవాలని ఎంత ఊరికే ఉన్నట్లల్లా వాళ్ళు తర్వాతకి వచ్చి నన్ను కొట్టాలా చేయాలన్నట్లు వాళ్ళ ఉద్దేశంగా నిన్ను చంపుతాం పొడతాం, నిన్ను బతకనిచ్చలేదు ఊర్లో ఉన్నేము అని విచిత్రంగా అవే మాట్లాడుతున్నారు. లంజా తుడిది నిన్ను చెప్పు తీసుకొని కొడతాను, ఇడుచుకొస్తాం అట్లా ఇట్లా, నువ్వు ఏడున్నా ఇడిచిపెట్టేదే లేదు, అవి చేస్తాం ఇవి చేస్తాం అని కానీ మాట్లాడుతున్నారు నా వాళ్ళు. ఇడిచిపెట్టుకోకుండా ఇష్టానుసారం కొద్దీ మాట్లాడుతున్నారు.
అంటే దేనికనగా పర్పస్ పోతాయి, దేనికోసం వాళ్ళు కొట్టేది నిన్ను?
ఏంటి కోసం కొడుతున్నారు అనేది మేము చెట్లు గొడవ పడింటే వాళ్ళు ఊరునే వచ్చి మా అక్క అనుకొని మా అమ్మాయిని ఆ పాపని ఎందుకు మాట్లాడుతున్నారు, మా స్థలాల్లో ఇండ్లు కట్టుకొని మా ఆయన ఇండ్లు కట్టుకొని మా గెట్లు కట్టుకొని మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మా అక్క అనింది. అని పట్టిన కొడుకులు తీసుకుని వచ్చి కొట్టింది. ఆమె కొడుకులు తీసుకుని వచ్చి నరికి జైలుకి కానీ పోతాను నేను, ఇదేం భయమా ఏమన్నా, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో, యా సారు చెప్పుకుంటావు చెప్పుకో, నీ ఇష్టానుసారం కొద్దీ మాట్లాడేది ఏం అవసరమా నీకు, ఎంతమంది నువ్వు కొట్లాడుకుంటుండేకి దీంతో వచ్చింది రావిడే అని ఇట్లా మాట్లాడుతుంది.
ఎవరు
ఆమె శంకరయ్య పెండ్లం లక్ష్మీను, శంకరయ్య, కవితను, సునీత, ఆమె తిరుమలేసు,
మీ కులస్తులనా వేరే కులం?
ఏరే కులస్తులు వడ్డేవాళ్ళు వాళ్ళు. నేను ఎస్సీ నేనుండదు.
మీ ప్లేస్ మీ ప్లేస్ వచ్చి వాళ్ళు కబ్జా చేస్తారు.
మా మా ఇంటి దగ్గర వచ్చి కొట్టినారు నన్ను. ఆ పో ఆ పొద్దు పోలీసులు కానీ వచ్చినారు, కానిస్టేబుల్ ఇద్దరు వచ్చినారు. నన్ను కొట్టిన తర్వాత వాళ్ళు వచ్చినారు. నేను ఆటకైనా మళ్ళీ రాండి స్టేషన్కి రాండమ్మా మీరు వాళ్ళంటే సరే సార్ నేను ఏట్లు దీని కానీ వచ్చి ఆరు గంటల వరకు ఉన్నా కానీ ఆ సారు ఇట్లా వచ్చినాం కదా సార్ అని నేను సాయంత్రం అడిగితే బస్సు పోతుందని నేను ఊరికి పోవాలా, మళ్ళీ ఇప్పుడు ఎక్కడ వేస్తాను నేను వాళ్ళని పిలిపిలేదని అడిగితే రూమ్ ఇస్తాము, రూమ్ తీసుకోమ్మా ఈడ ఉండు, అన్నం తెచ్చిస్తాము అన్నం తిను అంటాడు బస్ స్టాండ్లో ఆ సారు. అంత అభిమానంగా మాట్లాడితే ఎట్లా సార్ నా నా పరిస్థితి ఎట్లా, నేను ఒంటరి మహిళ ఎట్లా పోవాలి, మూడు నాలుగు కిలోమీటర్లు నడుచుకొని పోవాలి కానీ నన్ను ఈ పరిస్థితిగా పెడుతున్నావు నువ్వు, నువ్వన్నా చెప్పేకి రాదు సార్ అని నేను అడిగితే మేమేం చేయాలమ్మా, నువ్వేం వచ్చినా వాళ్ళు రాలే, మళ్ళీ నీ ఎదురుకి చెప్పినాం కదా అంటాడు.
కొంచెం క్లారిటీ చెప్పు. ఓకేనా?
అందరికీ జై భీమ్. ఈరోజు ప్రధానంగా అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం కౌకుంట్ల పంచాయతీ మైలారంపల్లి అనే ఒక విలేజ్లో దళిత కుటుంబానికి చెందిన గంగమ్మ అనే మహిళ, ఒంటరి మహిళ అక్కడ నివా నివాసం ఉంటుంది. ఆమెకే వాళ్ళ నాన్న సంపాదించిన ఇంట్లోనే ఉంటూ జీవనం చేస్తుంది. అయితే ఆ కాలనీలో ఉన్నటువంటి ఎస్సీలు ఇతర కులాల వాళ్ళంతా కూడా అది మునుగు ప్రాంతం కాబట్టి బయట వేరే ప్రాంతానికి ఒక కిలోమీటర్ దూరంలో నివాసం ఉంటున్నారు. పాత ఎస్సీ కాలనీలో గంగమ్మ అనే మహిళ, ఒంటరి మహిళ అక్కడే ఉంటున్నారు. తర్వాత అక్కడ కూడా కొంతమంది ఇతర బీసీ కులాలు ఎస్సీ కాలనీలో ఇండ్లు కొనుక్కొని వాళ్ళ ఇండ్ల పక్కన వాళ్ళు కూడా నివసిస్తున్నారు. ఈ క్రమంలో ఈమె ఒంటరి మహిళ అనే విషయంలో ఈమె ఇంటి పక్కన అన్ని చెట్లు అవన్నీ పెడుతుంటే మా ఇంటి పక్కన ఎందుకు పెడుతున్నారంటే అనే ఉద్దేశంతో పందులు ఇతర జంతువులు అక్కడ తోడుతాయి, ఇంట్లో బాగుండదు అంటానని చెప్పేసి వాళ్ళకి చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి శంకరయ్య, కవిత, లక్ష్మీదేవి, తిరుమలేష్ అనే వాళ్ళు ఈమెని ఎట్లయినా సరే అక్కడి నుంచి వెలుగొట్టాలంటనే ఉద్దేశంతో ఈమె మీద ప్రతిసారి గొడవ పడడము, తర్వాత ఈమెని ఒంటరి మహిళ అని చెప్పేసి తిట్టడము, అదేవిధంగా మూడు నెలల క్రితమే ఈమె మీద కొడవలితో మారణాయుధంతో దాడి చేయడము, గాయపడిన ఈమెను కూడా పోలీస్ స్టేషన్కి వెళితే పోలీసులు ఫిర్యాదు తీసుకో తీసుకొని ఇంతవరకు నిందితులపైన ఎలాంటి చర్యలు తీసుకుపోవడము అత్యంత దారుణమైన విషయం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఒంటరి మహిళలు, ఎస్సీ మహిళలు ఎక్కడా కూడా నివాసం ఉండకూడదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీలకి రక్షణ లేకుండా పోతుంది. ఇదే విషయాన్ని ఈమె ఒంటరి మహిళ కూడా అనేక సార్లు వచ్చి ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మూడు సార్లు జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తే ఇప్పటి వరకు ఉరవకొండ అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్లో మన వాళ్ళ పోలీసులు పోలీసు విధులు నిర్వహిస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారో మాకు అర్థమై కాలేదు. యాజ్ ఏ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీగా సభ్యుడిగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఎవరైతే ఈ మహిళ మీద దాడి చేసినారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అదేవిధంగా వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే అక్కడ పోలీసులు ఫిర్యాదు తీసుకొని గత మూడు నెలల నుంచి ఈమెను పోలీస్ స్టేషన్ల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న తిరుగుతున్న సందర్భంగా ఆ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న జనార్దను, అశోక్ కుమారు, తర్వాత అప్గ్రేడ్ సిఐ ఆయన మహానంది సారు, ఎంత ఆయన ఎంత నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్నారంటే ఇదే ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఒక మహిళ ఫిర్యాదు చేస్తే ఎందుకు విచారించి కేసు కట్టడం లేదు అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎస్పీ గారికి కూడా మేము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మీటింగ్లో కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఎక్కడన్నా ఫిర్యాదు అయితే ఫస్ట్ కేసు నమోదు చేసి ఆమె చూడు ఎంత బాధపడుతుంది, ఒక ఒంటరి మహిళ అక్కడ ఉండడం వల్ల ఆమె ప్రాణానికి కూడా హాని ఉందని ఈ సందర్భంగా ఎస్పీ గారికి తెలియజేస్తున్నాం. సార్, ఈ విషయంలో ఇమ్మీడియట్లీ రేపటి లోపల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వాళ్ళని రిమాండ్కి పంపితే మాకు ప్రాణహాని నుంచి మేము బయటపడతాం. లేదంటే దళిత సంఘాలని కలుపుకొని ఆ మహిళకు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాము, పోరాటం చేస్తాము. ఎస్పీ గారు కూడా ఇమ్మీడియట్లీ ఈ ఫిర్యాదు పైన స్పందించి వెంటనే రిజిస్టర్ చేసే విధంగా ఉరవకొండ పోలీసుల వారికి ఆదేశాలు జారీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.